Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి, ఈ దినము కూడా నైనా నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. నీ ఆత్మ సహాయం మాకు దయచేయమని వేడుకుంటున్నాం. స్తుతి నీకు, మహిమ నీకు, ఘనత నీకు చెల్లిస్తూ ఎనపులు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమాలడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 20వ అధ్యాయం 10 నుండి 12 వచనములు. వేరువేరు తూనికెరాలు, వేరువేరు కొంచెములు, ఈ రెండును యెహోవాకు హేయములు. బాలుడు సైతం తన నడవడి శుద్ధమైనదో కాదో, యథార్థమైనదో కాదో తన చేష్టల వలన తెలియజేయును. వినగల చెవి, చూడగల కన్ను, ఈ రెండును యెహోవా కలుగజేసినవే. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 10వ వచనం మరొక్కసారి చదువుకుందాం. వేరువేరు తూనికెరాలు, వేరువేరు కొంచెములు, ఈ రెండును యెహోవాకు హేయములు. ఈ వచనం న్యాయం మరియు నిజాయితీ యొక్క ప్రాముఖ్యతను స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ వచనం వ్యాపారంలో మరి జీవితంలోని అన్ని రంగాలలో మోసాన్ని, అన్యాయాన్ని దేవుడు ఎంతగా అసహించుకుంటాడో వివరిస్తుంది. వేరువేరు తూనికెరాలు, కొంచెములు. ప్రాచీన కాలంలో తూనికలు మరియు కొలతల రాళ్ళు అంటే బరువులు, మరియు కొంచెములు అంటే కొలిచే పాత్రలు ద్వారా నిర్ణయించబడేవి. వేరువేరు తూనికెరాలు అంటే ఒక వస్తువును కొనేటప్పుడు ఒక బరువును, అమ్మేటప్పుడు మరొక బరువును ఉపయోగించడం, తద్వారా మోసం చేయడం. అదేవిధంగా వేరువేరు కొంచెములు అంటే ధాన్యం లేదా ఇతర వస్తువును కొలిచేటప్పుడు తక్కువ కొలతను ఉపయోగించడం. ఇది మోసాన్ని, అన్యాయమైన లాభాపేక్షను సూచిస్తుంది. ఈ రెండు చర్యలు యెహోవాకు హేయములు అని స్పష్టంగా చెప్పబడింది. దేవుడు న్యాయం, నిజాయితీ మరియు ధర్మాన్ని ప్రేమిస్తాడు. మోసం, అబద్ధం మరియు అన్యాయం ఆయన స్వభావానికి విరుద్ధం. వ్యాపారంలో నిజాయితీ లేకపోవడం, ఇతరులను మోసం చేసి లాభాలు పొందాలని చూడటం దేవుని దృష్టిలో అసహ్యకరమైనవి. ఈ వచనం ఈనాటికి ఎంతగానో వర్తిస్తుంది. ఇది కేవలం తూనికరాళ్ళు, కొంచెములకే పరిమితం కాదు. వ్యాపార లావాదేవీలలో, ఒప్పందాలలో, పన్నుల చెల్లింపులో, ఉద్యోగంలో మరియు వ్యక్తిగత సంబంధాలలో నిజాయితీ మరియు పారదర్శకత లేకపోవడం దేవుని దృష్టిలో తప్పే. ఉదాహరణకు వస్తువుల నాణ్యతలో మోసం చేయటం, తప్పుడు ప్రకటనలు చేయడం, ఇచ్చిన మాటను నిలబెట్టుకోకపోవడం, ఆర్థిక లావాదేవీలలో అక్రమాలకు పాల్పడటం. ఈ వచనం ధర్మబద్ధమైన వ్యాపార పద్ధతులను మరియు న్యాయమైన సంబంధాలను పెంపొందించాలని బోధిస్తుంది. మనం ఇతరులతో నిజాయితీగా వ్యవహరించినప్పుడు దేవుడు మనను ఆశీర్వదిస్తాడు. చివరిగా ఈ వచనం మోసం మరియు అన్యాయమైన లాభాపేక్షను దేవుడు తీవ్రంగా వ్యతిరేకిస్తాడని స్పష్టం చేస్తుంది. మన జీవితంలోని ప్రతి విషయంలో, ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో మనం నిజాయితీగా, న్యాయంగా ఉండాలని ఈ సామెత ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే దేవుడు ధర్మాన్ని ఇష్టపడతాడు. ఇప్పుడు 11 వచనం ధ్యానిద్దాం.
11 వచనాన్ని చదువుకుందాం. బాలుడు సైతము తన నడవడి శుద్ధమైనదో కాదో, యథార్థమైనదో కాదో తన చేష్టల వలన తెలియజేయును. ఒక వ్యక్తి యొక్క స్వభావం మరియు నడవడిక ఎలా బహిర్గతమవుతాయో వివరిస్తుంది. ఈ సామెత ఒక వ్యక్తి యొక్క అంతర్గత స్వభావం వారి చర్యల ద్వారా స్పష్టమవుతుందని, వయసుతో సంబంధం లేకుండా ఇది సత్యమని బోధిస్తుంది. ఈ వచనం బాలుడు సైతం అని చెప్పడం చాలా ముఖ్యం. పిల్లలు కూడా వారికి పూర్తిగా మాటలు రాకపోయినా వారి చేష్టల ద్వారా, ఉదాహరణకు నిజాయితీగా ఆడటం, వస్తువులు పంచుకోవడం లేదా దాచడం, అబద్ధాలు చెప్పడం మొదలైనవి వారి స్వభావాన్ని తెలియజేస్తారు. వారి ప్రవర్తన స్వచ్ఛమైనదా, నిజాయితీ అయినదా లేక కపటమైనదా అని వారి చర్యల ద్వారానే తెలుస్తుంది. నడవడిక అనేది ఒక వ్యక్తి యొక్క సాధారణ ప్రవర్తన, అలవాట్లు మరియు వ్యక్తిత్వాన్ని సూచిస్తుంది. శుద్ధమైనదో కాదో అంటే వారి ప్రవర్తన స్వచ్ఛమైనదా, మంచిదా, పవిత్రమైనదా లేదా చెడుదా, అపరిశుభ్రమైనదా అని. యథార్థమైనదో కాదో అంటే వారి ప్రవర్తన నిజాయితీ అయినదా, నమ్మదగినదా లేదా మోసపూరితమైనదా అని. చేష్టలు అంటే ఒక వ్యక్తి చేసే పనులు, వారి మాటలు, వారి నిర్ణయాలు. ఈ వచనం ఒక వ్యక్తి యొక్క అంతర్గత స్వభావం అంటే హృదయం, వారి బాహ్య చర్యలు అంటే చేష్టల ద్వారా వ్యక్తమవుతుందని స్పష్టం చేస్తుంది. ఒక వ్యక్తి మాటలు ఎలా ఉన్నా వారి చర్యలే వారి నిజమైన స్వభావాన్ని వెల్లడిస్తాయి. ఈ వచనం జీవితంలో అన్ని దశలకు వర్తిస్తుంది. పిల్లలను పెంచే విషయంలో తల్లిదండ్రులు పిల్లల చేష్టలు గమనించడం ద్వారా వారిలో మంచి చెడు అలవాట్లను గుర్తించి వాటిని సరిదిద్దవచ్చు. పెద్దవారంగా మనం నిజంగా ఎలాంటి వారమో మన చర్యలే నిరూపిస్తాయి. మనం మంచివారమని చెప్పుకున్నా మన చేష్టలు అందుకు విరుద్ధంగా ఉంటే మన మాటలకు విలువ ఉండదు. ఇతరులను అంచనా వేసేటప్పుడు వారి మాటల కంటే వారి చర్యలను బట్టి తీర్పు చెప్పాలి. చివరిగా ఈ వచనం ఒక వ్యక్తి యొక్క నిజమైన స్వభావం వారి చర్యల ద్వారానే వెల్లడవుతుందని తెలియజేస్తుంది. మన మాటలు, ఆలోచనలు ఏమైనా మన చేష్టలే మనం నిజంగా ఎలాంటి వారమో, మన నడవడిక శుద్ధమైనదో లేదో, యథార్థమైనదా అని స్పష్టం చేస్తాయి. ఇక చివరిగా 12 వచనాన్ని చదువుకొని దానిద్దాం. వినగల చెవి, చూడగల కన్ను, ఈ రెండును యెహోవా కలుగజేసినవే. ఈ వచనం దేవుని సృష్టికర్తత్వాన్ని మరియు ఆయన సృష్టించిన జ్ఞానేంద్రియాల విలువలను తెలియజేస్తుంది. అంతేకాదు, మనకున్న శారీరక సామర్థ్యాలు, ముఖ్యంగా వినికిడి మరియు దృష్టి, దేవుని గొప్ప బహుమతులని నొక్కి చెబుతుంది. వినగల చెవి, చూడగల కన్ను, ఈ రెండును యెహోవా కలుగజేసినవే అనే వాక్యము దేవుడు సమస్త సృష్టికి మూలమని, ఆయన ప్రతి జీవికి అద్భుతమైన జ్ఞానేంద్రియ అనుగ్రహించాడని స్పష్టం చేస్తుంది. ఇది దేవుని సర్వోన్నత సృష్టికర్తత్వాన్ని మరియు ఆయన అనంతమైన జ్ఞానాన్ని తెలియజేస్తుంది. చెవులు మరియు కళ్ళు మన ప్రపంచాన్ని అనుభవించడానికి, నేర్చుకోవడానికి మరియు ఇతరులతో సంభాషించడానికి అత్యంత ముఖ్యమైనవి. వినగల చెవి, ఇది శబ్దాలు వినటానికి, మాటలు అర్థం చేసుకోవడానికి, సంగీతాన్ని ఆస్వాదించడం మరియు ప్రమాదాలను గుర్తించడం సహాయపడుతుంది. ఇది జ్ఞానాన్ని సంపాదించడానికి, ఇతరులను నేర్చుకోవడానికి మరియు దేవుని వాక్యాన్ని వినటానికి కీలకమైనది.
చూడగల కన్ను, ఇది ప్రపంచాన్ని చూడటానికి, రంగులను, ఆకృతులను గుర్తించడానికి, చదవడానికి మరియు ప్రమాదాలు నివారించడానికి సహాయపడుతుంది. ఇది దేవుని సృష్టి యొక్క అందాన్ని చూడటానికి, ఆయన మహిమను గుర్తించటానికి మరియు జీవితంలోని అద్భుతాలను అనుభవించటానికి అనుమతిస్తుంది. ఈ వచనం ఈ ఇంద్రియాలు కేవలం శారీరక విధులు మాత్రమే కాదని, అవి దేవుండి వచ్చిన అమూల్యమైన బహుమతులను గుర్తు చేస్తుంది. ఈ వచనమునకు ఆత్మీయ అర్థం కూడా ఉంది. ఇది ఆత్మీయ వినికిడి గురించి చెప్తున్నది. దేవుని వాక్యాన్ని వినటానికి, ఆయన స్వరాన్ని గుర్తించటానికి మరియు ఆయన చిత్తాన్ని అర్థం చేసుకోవడానికి వినగల చెవి అవసరం. ఇది కేవలం భౌతికంగా వినడం కాదు, హృదయపూర్వకంగా గ్రహించటం. ఇది ఆత్మీయ సత్యాలను చూడగలడం గురించి చెబుతున్నది. దేవుని మహిమను, ఆయన ఉనికిని, ఆయన ప్రణాళికలను చూడగల కన్ను అవసరం. ఇది భౌతిక కళ్ళతో చూడలేని విశ్వాసం ద్వారా గ్రహించబడే సత్యాలు. ఈ వచనం మనం మన ఇంద్రియాలను సద్వినియోగం చేసుకోవాలని, దేవుని మహిమ కోసం వాటిని ఉపయోగించాలని ప్రోత్సహిస్తుంది. మనం మన కళ్ళతో మంచిని చూడాలి, చెవులతో మంచిని వినాలి మరియు దేవుని సృష్టికర్తత్వాన్ని గుర్తించి ఆయన స్తుతించాలి. ముగింపుగా ఈ వచనం మానవ శరీరంలోని అద్భుతమైన జ్ఞానేంద్రియాలు అంటే చెవులు, కళ్ళు దేవుని సృష్టికర్తత్వానికి నిదర్శనను బోధిస్తుంది. ఈ బహుమతులు మనకు ప్రపంచాన్ని అనుభవించడానికి, నేర్చుకోవడానికి మరియు అన్నిటికంటే మించి దేవుని మహిమను గుర్తించడానికి సహాయపడతాయి. మనం వాటిని విలువైనవిగా భావించి ఆయన ఉద్దేశాల కోసం ఉపయోగించుకోవాలి. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మహాఘనమైన తండ్రి, సర్వజ్ఞానివైన దేవా, సామెతలు 20 అధ్యాయములని 10, 11, 12 వచనాల ద్వారా మాకు నేర్పిన అద్భుతమైన సత్యాలకై మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, మీ వాక్యం జీవం గలది, బలమైనదని ఈ వచనాలు మరోసారి నిరూపిస్తున్నాయి. వేర్వేరు తూనికరాలు, వేర్వేరు కుంచములు, ఈ రెండు యెహోవాకు హేయములని మీ వాక్యం సెలవిస్తుంది. ప్రభువా, మేము నిజాయితీ మరియు న్యాయబద్ధత గల జీవితాన్ని జీవించాలని ఆశిస్తున్నాం. వ్యాపారంలో, వ్యక్తిగత సంబంధాలలో, మా దైనందిన వ్యవహారాల్లో ఎప్పుడూ మోసం చేయకుండా, అబద్ధం చెప్పకుండా ఉండే కృపను మాకివ్వండి. తప్పుడు తూనికరాలు, కొంచెముల వలె మోసపూరితమైన పనులు చేయడం మీకు అసహ్యకరమని గ్రహిస్తున్నాం. మా ప్రతి పనిలో మీ దృష్టిలో నిష్కలంకంగా, నిజాయితీగా ఉండేలా మా హృదయాలను, చేష్టలను సరిచేయమని వేడుకుంటున్నాం. తండ్రి, మేము నీ న్యాయ స్వభావానికి అద్దం పట్టేలా సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. దేవా, బాలుడు సైతం తన నడవడి శుద్ధమైనదో కాదో, యథార్థమైనదో కాదో తన చేష్టలను తెలియజేయనని వాక్యం బోధిస్తుంది. తండ్రి, మా మాటలు, ఆలోచనలు ఎలా ఉన్నా మా చేష్టలే మా నిజమైన స్వభావాన్ని తెలియజేస్తాయని మేము అర్థం చేసుకుంటున్నాం. తండ్రి, మా నడవడిక శుద్ధమైనదిగా, యథార్థమైనదిగా ఉండేలా మాకు సహాయం చేయండి. మేము కేవలం మాటలకే పరిమితం కాకుండా మా పనులు, మా జీవనశైలి ద్వారా మీ మహిమను ప్రతిబింబించేలా చేయండి. తండ్రి, మా పిల్లలు కూడా చిన్నతనం నుండి నిజాయితీని, మంచి నడవడికను అలవర్చుకునేలా వారికి మార్గ నిర్దేశం చేసే జ్ఞానాన్ని, ఓర్పును మాకు దయచేయండి. వినగల చెవి, చూడగల కన్ను, ఈ రెండును యెహోవా కలుగజేసినవని నీ వాక్యం ప్రభా మాకు గుర్తు చేస్తున్నందు బట్టి స్తోత్రాలు. ప్రభా, మాకు మీరు ప్రసాదించిన చూడగల కళ్ళు, వినగల చెవులకై మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఇవి మీ గొప్ప సృష్టికి, మీ మహిమకు నిదర్శనాలని మేము గ్రహిస్తున్నాం తండ్రి. మా ఇంద్రియాలను కేవలం భౌతిక ప్రపంచాన్ని అనుభవించడానికి మాత్రమే కాకుండా మీ వాక్యాన్ని వినటానికి, మీ స్వరాన్ని గుర్తించడానికి, మీ అద్భుతమైన సృష్టిలో మీ మహిమను చూడడానికి ఉపయోగించేలా మాకు సహాయం చేయండి. ఆత్మీయంగా చూడగలిగే దృష్టిని, వినగలిగే చెవులను మాకు దయచేయండి. తద్వారా మేము నీ చిత్తాన్ని గ్రహించి దానికి లోబడగలం. ఈ 3 వచనాల సత్యాలను మా జీవితాల్లో నిత్యం ఆచరించాలని, మా ప్రతి చర్యలో మీ మహిమను ప్రతిబింబించాలని కోరుతున్నాం తండ్రి. సహాయం చేయండి. ఎంతమంది అయితేనైనా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, వారి యొక్క సమస్యలను ఎవరైతే కామెంట్ రూపంలో రాశారో వారి అన్నిటిని ప్రభావ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఏదైనా అనారోగ్యంతో బాధపడుతున్నారా, ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. అప్పులలో ఉన్నారా, అప్పుల నుంచి విడిపించండి. మానసిక ఒత్తిడిలో ఉన్నారా, విడిపించండి. అయా తండ్రి, దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్నారా, విడిపించండి. అయా తండ్రి, నానావిధ రోగుల చేత బాధపడుతూ ఉంటే అది నయం కాని జబ్బు అయితే తండ్రి నువ్వు స్వస్థపరచగలిగిన యెహోవా రాఫాగా దిగివచ్చి వారిని స్వస్థపరచమడుగుచున్నాం తండ్రి. దేవా, సంఘమును జ్ఞాపకం చేసుకోండి, సంఘ కాపరులు జ్ఞాపకం చేసుకోండి, మా దేశమును జ్ఞాపకం చేసుకోండి, దేశ నాయకులు జ్ఞాపకం చేసుకోండి. అయా తండ్రి, పాఠశాలలు, కళాశాల, వైద్యశాలలు జ్ఞాపకం చేసుకోండి. దేవా, కృప చూపించండి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటున్నారు. నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అయా, బలహీనను బలపరచమడుగుచున్నాం తండ్రి. మీరే సహాయం చేసి నడిపించమడుగుచున్నాం తండ్రి. తండ్రి దేవా, అంతేకాకుండా ఆయన జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డలకు జీవితాలు మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కృప చూపండి, సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. అంతేకాకుండా ప్రభా తండ్రి, ఇంకా బిడ్డలు ప్రభా తండ్రి ఎవరైతే తండ్రి మారు మనసు పశ్చాత్తాపం పొందుకోలేదు వారికి తండ్రి మారు మనసు పశ్చాత్తాపను దయచేసి వారిని నడిపించమని అడుగుచున్నాం తండ్రి. వ్యసనాల నుంచి విడిపించండి, కృప చూపించండి. ఈరోజు ఎవరెవరైతే తమ పని బాటల మీద వెళ్తున్నారో వారి ప్రయాణాల్లో మీరు తోడుకొనండి. క్షేమకరమైన ప్రయాణాన్ని, భద్రతను దయచేయమని వేడుకుంటున్నాం. సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఇన్నప్పుడు మహాప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.